Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేట గొల్లవీధిలో వేంచేసియున్న శ్రీకృష్ణ ఆలయం వద్ద ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ మరియు కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీకృష్ణ నవరాత్రి మహోత్సవంలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా ఆఖరి రోజు అనుపు మహోత్సవం పురస్కరించుకుని ఆలయ అర్చకులు శ్రీ కోట కామేశ్వరరావు ఆధ్వర్యంలో ఉదయం నుంచి పంచలోహ విగ్రహాలకు ధూపదీప నైవేద్యాలతో విశిష్ట పూజలు, పంచామృత అభిషేకాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అనంతరం ఈ అనుపు మహోత్సవంలో భాగంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలతో స్వామివారు రథంపై ఊరేగింపుగా వెళ్లి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా భారీ సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపాకటాక్షాలు పొంది ఉన్నారు. అలాగే ఈ అనుపు మహోత్సవంలో పలు చోట్ల ఉట్టులు కొట్టే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిల్లలు ఎంతో సరదాగా ఉట్టులు కొట్టి ఆనందంగా గడిపారు. అలాగే ఈ మహోత్సవంలో ఏర్పాటు చేసిన తప్పెడుగుళ్ళు కార్యక్రమం అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. అలాగే ఈ మహోత్సవంలో ఏర్పాటు చేసిన తాడుపెద్దు సేవ కూడా అందరినీ ఎంతగానో ఆకట్టుకుని అందరినీ అలరింపజేసింది. అలాగే ఈ ఊరేగింపు కార్యక్రమంలో ఏర్పాటు చేసిన డీజే సౌండ్ సిస్టమ్ దగ్గర మహిళలు, పిల్లలు డాన్సులు వేసి ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణ ఆలయ కమిటీ అధ్యక్షులు బర్నికాన శ్రీనివాసరావు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు మరియు మాట్లాడారు. లక్ష్మీదేవిపేటలో వేంచేసియున్న శ్రీకృష్ణ మందిరంలో శ్రీకృష్ణ నవరాత్రి మహోత్సవంలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగిందని, స్వామివారికి నవరాత్రుల విశిష్ట పూజలతో పలు సాంస్కృతిక కార్యక్రమాలతో ఉత్సవాలు జరిగాయని తెలిపారు. అందులో భాగంగా ఆఖరి రోజు అనుపు మహోత్సవం పురస్కరించుకుని స్వామివారిని రథంపై ఉంచి లక్ష్మీదేవిపేట పురవీధుల గుండా పలు సాంస్కృతిక కార్యక్రమాలతో ఊరేగించి శారదా నది ఒడ్డుకు తీసుకుని వెళ్లి నిమజ్జన కార్యక్రమం చేయడం జరిగిందని తెలిపారు. అలాగే ఈ అనుపు మహోత్సవంలో పలు చోట్ల ఉట్లు కొట్టే కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీదేవిపేట గ్రామ ప్రజల సహాయ సహకారాలతో నిర్వహించడం జరిగిందని అన్నారు. భగవానుని ఆశీస్సులు ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ ఆలయ కమిటీ అధ్యక్షులు బర్నికాన శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు Esarapu Ramesh, secretary Tamada Kanakaraju, joint secretary Pamu Sanyasarao, Sannibabu, cashier Botta Srinivasarao, R M S organiser Chandaka Shankarrao, Siva, కార్యవర్గ సభ్యులు నండా శ్రీనివాసరావు, పాత్రపల్లి అప్పలరాజు, నండా బంగార్రాజు, ముగడ అప్పారావు, బిఎస్ఎన్ఎల్ పొలమర్శెట్టి విజయ్ కుమార్, ఇసరపు నూకరాజు, వంకల చంటి, లండా అప్పన్న యాదవ్, బర్నికాన త్రినాథరావు, మొల్లి నరసింగరావు, సమోసా కంపెనీ మువ్వల రాజు, కొయ్య నారాయణరావు, పిల్లల వాసు అడ్వకేట్. అలాగే ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఇసరపు పవన్, ఉపాధ్యక్షులు Muddada Durga, secretary Varadi Eswararao, joint secretary Sabbi Prasad, cashier Chandaka Pavan, co cashier Rayavarapu Venkatadri మరియు కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ ఈరోజు అనకాపల్లి లక్ష్మీదేవిపేటలో శ్రీకృష్ణ నవరాత్రులు ఆఖరి రోజు కార్యక్రమం ఉట్లు కొట్టే కార్యక్రమం నుంచి మొదలవుతుంది. ఈ కార్యక్రమం లక్ష్మీదేవిపేటలో మొదటి ఉట్టి స్టార్ట్ అయ్యి అలాగే రెండు మూడు ఉట్లు కూడా జరుగుతాయి. ఈ ముట్లు ఈ ఉట్ల కార్యక్రమానికి లక్ష్మీదేవి పుర ప్రజలందరూ హాజరయ్యి దీనికి సేవ తప్పిటిగుడ్లు డీజే ఈ సౌండ్ల సిస్టంతో కార్యక్రమం జరిపి ఈ కార్యక్రమం కడు రమ్యంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి లక్ష్మీదేవిపేట గ్రామ ప్రజలు అందరూ సహాయ సహకారాలతో మా ఉత్సవ కమిటీ, ఆలయ కమిటీ కూడా అంతా అందరూ కూడా సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఆనవాయితీగా శారదా నది దగ్గర తీసుకుని వెళ్ళి ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అక్కడ కొంతమంది కురవాళ్ళు మాలలు వేసుకుంటారు. ఈ మాల వితరణ చేసి అక్కడ ఉత్సవ కమిటీ తరఫున అక్కడ అక్కడ కార్యక్రమం చేసి అక్కడ పూజ శ్రీకృష్ణ నిమజ్జనం చేసి ఆనవాయితీగా మళ్ళీ రిటర్న్ మళ్ళీ తిరిగి ఈ రోజుతోటి తొమ్మిది రోజుల కార్యక్రమం నవరాత్రుల కార్యక్రమం ముగించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి లక్ష్మీదేవిపేట గ్రామ ప్రజలు అందరూ సహాయ సహకారాలతో చాలా కడురమ్యంగా జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. తేదీ పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తేదీ నాడు నాటి నుండి నేటి వరకు కృష్ణాష్టమి నవరాత్రుల సందర్భంగా అనకాపల్లి లక్ష్మీదేవిపేట గొల్లవీధి నందు కడు రమ్యంగా నవరాత్రులు జరిపి ఉన్నాము. ఈ యొక్క నవరాత్రుల సందర్భంగా ఈ రోజున కృష్ణుని తాలూకా నిమజ్జనం నిమిత్తం మా కృష్ణుడి మందిరం నుండి డీజే, తప్పిడిగుళ్ళు, మేళతాళాలతో కడు రమ్యంగా ఉట్లు సంబరం చేసుకొని మూడు వీధులు అంగరంగ వైభవంగా లక్ష్మీదేవిపేట అన్ని వీధులు కడురమ్యంగా తిప్పుకొని మా గ్రామ సహాయ సహకారాలతో, గ్రామ కమిటీ సభ్యుల సహకారంతో, ఉత్సవ కమిటీ సహకారంతో, లక్ష్మీదేవిపేట గ్రామ ప్రజలందరి సహకారంతో ఈ రోజున మా యొక్క కృష్ణుడిని నిమజ్జనం చేయుటకు ఊరేగింపుగా బయలుదేరుచున్నాము. ఈ
లో ఇంత ఘనంగా ఈ ఉత్సవం తొమ్మిది రోజులు జరిగాయి. లాస్ట్ రోజు ఉట్లు కార్యక్రమంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. లక్ష్మీదేవి ప్రజలు సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఉత్సవ కమిటీ, గ్రామ కమిటీ అందరూ కడురమ్యంగా ముందుకు తీసుకెళ్లి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. దానికి ప్రజలు అందరూ.